Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో రెండు కిలోల బియ్యంతో మురుకులు ఎలా తయారు చేసుకోవాలనేది కొలతల ప్రకారం చూపిస్తానండి. మనం ఎప్పుడు మురుకులు చేసుకోవాలనుకున్నా ఒక అర కిలో లేదా కిలో బియ్యంతో చేసుకుంటాము. ఇప్పుడైతే పండగ కాబట్టి ఎక్కువగా తయారు చేసుకుంటాము. ఎక్కువ చేసుకోవాలనుకుంటే వాటికి ఎంతెంత మనము కారం వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి, వాము వేసుకోవాలి అనేది తెలుసుకుంటే మనం ఎన్ని మురుకులైనా చేసేయచ్చు అనమాట. ఇప్పుడైతే నేను రెండు కిలోల మురుకులకి ఎంత ఉప్పు, కారం, బటరు, వాము వేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా బియ్యం తీసుకొని ఒక కప్పుతో కానీ లేదా ఇలాంటి ఒక డబ్బాతో కానీ మనం కొలుసుకోవాలన్నమాట. అంటే దీంతో ఒక నాలుగు డబ్బాలు అయితే ఒక డబ్బా మినప్పప్పు అన్నమాట. నేనైతే ఈ డబ్బాతో కొలిచేసానండి. స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఆ డబ్బాతో రెండు డబ్బాలు బియ్యం వేసి వీటిని మనం చేత్తో పట్టుకుంటే గోరువెచ్చగా ఉండాలన్నమాట. అలా వేయించుకోవాలి. నేనైతే రెండు డబ్బాలని వేయించేసానండి. ఇలా వేయించినటివి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ఇదే బాండెట్లో ఇంకా రెండు డబ్బాలు వేసుకొని వీటిని కూడా మనం చేత్తో పట్టుకుంటే వేడిగా ఉండాలి, అలా వేయించుకోవాలన్నమాట. ఒకేసారి నాలుగు డబ్బాలు వేసి వేయించుకోవచ్చండి. ఒకసారి వేయించామంటే సరిగ్గా వేగవు కాబట్టి ముందు ఒక రెండు డబ్బాలు, తర్వాత ఒక రెండు డబ్బాలు వేసి వేయించుకుంటున్నాను. కప్పుతో వేయించుకోవాలనుకున్నా ఇదే విధంగా అయినా వేయించుకోండి, లేదా మీరు తీసుకున్న బాండిల్ బట్టి ఎన్ని బియ్యం పడితే అన్ని వేసుకొని వేయించుకోవాలి. ఇవి మరీ ఎక్కువగా వేయించుకోకూడదండి. మనం చేత్తో పట్టుకుంటే వేడిగా ఉండాలి, అలా వేయించుకోవాలి. మరీ ఎక్కువగానే ఏం చేసామంటే పిండి జిగురు రాదనమాట. చూసారు కదా, ఇలా వేయించుకోవాలి. ఇదే విధంగా నేను ఈ డబ్బాతో ఎనిమిది డబ్బాలు వేయించాను అనమాట. తర్వాత ఇదే బాండెట్లో మనం ఎనిమిది డబ్బాలు బియ్యం తీసుకున్నాం కాబట్టి రెండు డబ్బాలు మినపప్పు తీసుకోవాలి. అంటే నాలుగు డబ్బాల బియ్యానికి ఒక డబ్బా మినపప్పు లెక్కన ఎనిమిది డబ్బాల బియ్యానికి రెండు డబ్బాలు మినపప్పు తీసుకున్నాను. కప్పుతో తీసుకోవాలన్నా అదే కొలత తీసుకోండి. తర్వాత మనం బియ్యం ఏ డబ్బాతో తీసుకున్నామో అదే డబ్బాతో పావు డబ్బా పచ్చెనపప్పు వేసి వీటిని కూడా మనం చేత్తో పట్టుకుంటే గోరువెచ్చగా ఉండాలి, అలాగే వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత లాస్ట్ ఒక గుప్పిడంతా పెసరపప్పు కూడా వేసి మళ్ళీ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోండి. ఆ వేడిగా పెసరపప్పు అనేది వేడెక్కుతుంది. మురుకుల్లో పెసరపప్పు, పచ్చెనగపప్పు వేసుకోవడం వల్ల మురుకులు గుల్లగా వస్తాయి. కాబట్టి తప్పనిసరిగా ఒక గుప్పెడంతా పచ్చెనగపప్పు, తర్వాత ఒక స్పూను పెసరపప్పు వేసుకోండి. ఇవి కూడా మనం చేత్తో పట్టుకుంటే వేడిగా ఉండేలాగే వేయించుకోవాలి. అలాగే వేగాయి. ఇప్పుడు స్టవ్ ఆపి వీటిని కూడా బియ్యంలో వేసి ఈ బియ్యము, ఈ మినపప్పు ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత బయట మిషన్లో పిండి పట్టించుకొచ్చుకోవాలి. ఇవి ఎక్కువ రెండు కిలోలు కాబట్టి మిక్సీలో వేయలేము, బయట మిషన్లోనే పట్టించుకొచ్చుకోవాలి. తర్వాత ఈ పిండి అనేది బాగా మెత్తగా ఉండాలన్నమాట, అప్పుడే మురుకులు చాలా బాగుంటాయి. కాబట్టి మిక్సీలో వేసుకోలేము, బయట మిషన్లోనే పట్టించుకొచ్చుకోవాలి. నేనైతే బయట మిషన్లో పట్టించుకొచ్చేసానండి. చూసారు కదా పిండి ఎంత మెత్తగా ఉందో, ఇలా ఉండాలి. ఇప్పుడు వచ్చేసి ఈ పిండి ఒక పెద్ద బౌల్లోకి తీసుకోవాలన్నమాట.
కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒకేసారి రెండు కిలోలు పిండి వేసైనా పిండి కలుపుకోండి, లేదా మీరు అంత కలుపుకోలేము అనుకున్నప్పుడు సగం పిండి ఒకసారి కలుపుకొని కాల్చుకున్న తర్వాత మళ్ళీ సగం కలుపుకోండి, అలాగైనా కలుపుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకోండి. రెండు కిలోల పిండికి రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత వచ్చేసి నువ్వులు అనమాట. నువ్వులు మీ ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక పెద్ద కప్పు నిండా వేస్తున్నాను. తర్వాత వచ్చేసి వామ్ అనమాట. వామ్ వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. వామ్ వేసుకున్నామంటే మనం మురుకులు తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ నువ్వులు ఈ వాములు తగులుతూ ఎంత బాగుంటాయో, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఈ వామ్ ఫ్లేవర్ కొంతమందికి నచ్చదండి, అలాంటి వాళ్ళు ఒక అర స్పూనే వేసుకోండి. మా ఇంట్లో అయితే వామ్ అంటే ఇష్టంగా తింటారు కాబట్టి నేను ఒక రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఈ వామ్ వేసేటప్పుడు కూడా చేతిలో వేసుకొని బాగా నలిపి వేసుకోండి, దాని ఫ్లేవర్ బాగా పడుతుంది. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోండి. తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్లు వెన్న వేసుకోవాలి. వెన్న అనేది మరీ ఎక్కువగా వేసుకోకండి. రెండు కిలోల బియ్యానికి మూడు టేబుల్ స్పూన్లు వెన్న వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. మరి ఎక్కువగానే వేసేసామంటే మురుకులు మరీ సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. మనము మురుకులు కాల్చిన తర్వాత చేత్తో పట్టుకున్న ఇరిగిపోతాయి, అలా ఉంటాయి. అలా ఉంటే కూడా తినడానికి బాగుండవండి. కాబట్టి వెన్న అనేది ఎక్కువగా వేసుకోవద్దు. మనం ఎంత పిండి తీసుకుంటామో దాన్ని బట్టే వెన్న వేసుకోవాలి. రెండు కిలోలకి మూడు స్పూన్లు వెన్న వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వెన్న వేసిన తర్వాత ఈ పిండిలో ఈ వాము, ఉప్పు, కారము, వెన్న బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక చేత్తో కలపడం వీలు కాకపోతే రెండు చేతులతో అయినా కలుపుకోండి. చూసారు కదా, పిండి ఇలా కలుపుకోవాలి. పిండిని మనం చేత్తో పట్టుకొని ఇలా అంటే ఇలా ముద్దవ్వాలి, అలా కలుపుకోవాలన్నమాట. తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ ఈ పిండి మరీ లూజుగా కాకుండా అలానే గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు పోసి కలపకండి, కొంచెం కొంచెం నీళ్లు పోసి కలుపుకోండి. ఒకేసారి నీళ్ళు పోసారంటే పిండి అనేది లూజ్ అయిపోవచ్చు. పిండి లూజ్ ఉన్నా కానీ మనం మురుకులు ఒత్తుకోలేమండి, అలానే గట్టిగున్నా ఒత్తుకోలేము. కాబట్టి కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ పిండిని మీడియంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం నీళ్లు పోసి కలుపుకుంటే మనకి పిండి ఇలాగే వస్తుంది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలా మనము మురుకుల చిట్లో పెట్టి కాల్చుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియంగా కాగనివ్వాలి, మరీ ఎక్కువగా కాకూడదు, అలానే కాకుండా ఉండకూడదండి. చూసారు కదా, పిండి మనము ఆయిల్లో వేయగానే వెంటనే పైకి లేవాలి, అప్పుడే మనకు ఆయిల్ కాగినట్టు. మరి ఆయిల్ ఎక్కువగా కాగిందనుకోండి మురుకులు పైన బాగా కాలి లోపల పచ్చిగా ఉంటుంది. కాబట్టి ఆయిల్ అనేది ఇలా మీడియంగానే కాగాలి. ఇప్పుడు వచ్చేసి మురుకుల చెట్టు తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి, మనకు ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆయిల్ కానీ అప్లై చేయలేదనుకోండి ఒత్తేటప్పుడు గట్టిగా ఉంటుంది, మన చేతులు కూడా నొప్పులు వస్తాయి. కాబట్టి మురుకుల చిట్టుకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకునే పిండిని ఎంత కావాలో అంత పెట్టుకోవాలి. ఈ మురుకులకి పిండి పెట్టుకొని ఒత్తుకునేది అందరికీ తెలిసిందేనండి, ఎవరికైనా తెలియని వాళ్ళ కోసమని చూపిస్తున్నాను. ఇలా పిండి పెట్టిన తర్వాత అందులో ఈ మురుకుల చిట్టిని పెట్టి ఒక గరిటె పైన ఈ మురుకులు పిండుకొని ఆయిల్లో వేసుకోవాలి. నేనైతే ఇలా చిల్లీలు గరిటె తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ చిల్లీలు గరిటెకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. నేనైతే ముందుగానే అప్లై చేసి పెట్టుకున్నాను. అలా అప్లై చేసి పెట్టుకున్న గరిటె పైన మనకి ఎంత సైజు మురుకులు కావాలో అంత సైజు పిండుకోవాలి. ఇలా పిండుకున్న ఈ మురుకుల్ని ఆయిల్లో వేసుకోవాలన్నమాట. ఇదే విధంగా అన్ని మురుకుల్ని పిండి వేసుకోండి. మనం ఎక్కువగా చేసుకునేటప్పుడు బాండీలు మాత్రం పెద్దది పెట్టుకోండి, అప్పుడే త్వరగా అయిపోతాయి. చిన్నది కానీ పెట్టుకున్నామంటే ఒక నాలుగైదు వేసుకుని కాలుస్తుంటే లేట్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఇలా ఎక్కువ చేసుకునేటప్పుడు ఇలా పెద్ద బాండీలు పెట్టుకొని ఎక్కువ ఆయిల్ పోసుకొని చేసుకోండి. ఇలాగే అన్ని మురుకుల్ని పిండుకొని వేసుకోవాలి. ఇలా మురుకులన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం కాలనివ్వాలన్నమాట. ఒక నిమిషం కాలిన తర్వాత వీటిని అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. అంటే మరీ ఎక్కువగా రెడ్డిష్గా వచ్చేంత వరకు కాలకూడదండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. అలా కాలినప్పుడు తీసేసామనుకోండి, బయటికి తీసిన తర్వాత ఆ వేడికి అనేది మనకు మంచి బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. మరి ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసామనుకోండి, బయటికి తీసిన తర్వాత మాడినట్టు కనపడతాయి అన్నమాట. తినేటప్పుడు కూడా లైట్గా మాడిన వాసన కూడా వస్తుందండి. కాబట్టి ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక జల్లి గిన్నెలోకి తీసేసుకోండి. అప్పుడు ఏదన్నా ఆయిల్ ఉంటే కూడా అందులోకి ఒలిగిపోతాయి అన్నమాట. కాబట్టి ఈ కలర్ వచ్చిన తర్వాత మురుకులన్నీ తీసేసుకొని మిగతా మురుకులు కూడా ఇదే పద్ధతిలో వేసేసుకోవాలి. మాకైతే ఈ మురుకులు కాలవడానికి ఒకటిన్నర గంట పట్టిందండి. ఎందుకంటే పెద్ద స్టవ్ తర్వాత పెద్ద బాండీలు కాబట్టి ఒకటిన్నర గంట పట్టింది. అదే మనం ఇంట్లో చేసుకునే స్టవ్ మీద కానీ చేసుకున్నామనుకోండి ఇంకా చాలా టైం పడుతుంది. వీలైనంత వరకు ఎక్కువగా చేసుకోవాలనుకుంటే పెద్ద స్టవ్ మీదే చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, మురుకులు రెడీ అయిపోయినాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి. ఈ సంక్రాంతికి మీరు గాన ఈ మురుకులు చేసుకోవాలనుకుంటే నేను చెప్పిన పద్ధతి ప్రకారం చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంతే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.